తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. మంచిది, చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా ఈ భయంకర దుర్దినాల్లో నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ మీ కృపచేత కాపాడి మీ కుమారుడైన క్రీస్తు ప్రభును బట్టి తండ్రి నేటికి మాకు అనుగ్రహించిన క్షేమాన్ని, సంతోషాన్ని ఈ విధంగా నీ పాదసన్నిధిలో గడిపి కొద్ది మాటలు చెప్పటానికి, అనేక మంది పిల్లలు వినటానికి ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి నీ కృతజ్ఞతలు తండ్రి. ఈ సమయంలో ప్రార్థన అద్భుతము, ఆశ్చర్యము, నా ఆశ్చర్యము అనే విషయాన్ని ఆలకించి గొప్ప కార్యాలు చేశారనే విషయాన్ని కొద్ది మాటలుగా చెప్పటానికి ఇష్టపడుతున్న తండ్రి, మీ ఆత్మ సహాయం చేయండి. వినబోతున్న ప్రియులైన వారందరూ అర్థం చేసుకునేటువంటి జ్ఞానాన్ని నాయన మీ చిత్తమే వెరిగి బ్రతకటానికి మాకందరికీ మీ జ్ఞానాన్ని ప్రసాదించి నడిపించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకుంటూ ప్రయత్నించేద్దామండి. ఏంటి అంశము అంటే ప్రియమైన వాళ్ళారా, మనందరికీ తెలిసిన అంశమే. ఏంటంటే ప్రార్థన. ప్రార్థన ద్వారానే ఒక అద్భుతము, ప్రార్థన ద్వారానే ఆశ్చర్యము, ప్రార్థన ద్వారానే గొప్ప అద్భుతము, ప్రార్థన ద్వారానే గొప్ప వింత. అంటే ప్రార్థన ద్వారానే ఇన్ని కార్యాలు జరిగాయా? అవును, ఇన్ని కార్యాలు జరిగాయి. ఎంతమంది ప్రార్థన చేశారు ఇన్ని కార్యాలు జరగటానికి అని అంటే ముగ్గురే ముగ్గురు వ్యక్తులు ప్రార్థించారు. ఒక వ్యక్తి సైన్యం నడిపించిన నాయకుడు, ఒక వ్యక్తి దేవుని దగ్గర నుండి ఉన్నది ఉన్నట్లుగా రోషంగా చెప్పగలిగినటువంటి ఒక ప్రవక్త, మరొక వ్యక్తి రాజు, ఇశ్రాయేలు పరిపాలించినటువంటి గొప్ప రాజు. కనుక ఈ ముగ్గురు ప్రార్థించినప్పుడు ఏమండి, ఈ ముగ్గురు ప్రార్థించినప్పుడు ఒకటి అద్భుతం జరిగింది, ఆశ్చర్యం జరిగింది, మహా అద్భుతం జరిగింది, గొప్ప వింత కూడా జరిగింది. ఏంటి ఆ విషయాలు అంటే ప్రార్థన చేస్తే మనం ఇప్పుడు దాకా అనుకున్నవి ఏదో దెయ్యాలు పోగొట్టటము, అయితే రోగాలు పోగొట్టటము, వ్యాధులు స్వస్థపరచటము, రకరకాలటువంటి కార్యక్రమం చూసాము. ఇప్పుడేంటి గొప్ప వింత కార్యక్రమాన్ని మీరు చెప్పబోతున్నారు అన్నట్టుగా ఉంది కదూ. నిజమే, ఆలోచిస్తే అలాగే కనబడుతుందండి. చాలా అద్భుతంగా మనం గ్రహించడానికి అవకాశం ఉంటుందండి. మంచి పాఠాన్ని కూడా నేర్చుకోవచ్చు అని నా భావన అయితే.
ఒక రకంగా చూసినట్లయితే ఈ విధానంలో కొందరు ఆలోచించి ఉండరేమో అనిపిస్తుంది కూడా. ఒకవేళ ఆలోచిస్తే మరీ మంచిది. దేవుడు నాకిచ్చిన తలంపును మాత్రం మీ మీకు తెలియపరచాలని ఆసక్తితో మరి ఈ మాటలు అయితే నేను జ్ఞాపకం చేస్తున్నానండి. సరే, ప్రార్థన అని అనగానే ఒక మాట అయితే నేను చెప్పాలనుకుంటున్నానండి. తదుపరి ఈ నాలుగు మాటలు అన్నాను కదా, వాటిని గురించి వివరించడానికి ఇష్టపడతాను. ఆ వ్యక్తులు చేసిన విధానాన్ని మరి ప్రస్ఫుటంగా మీ ముందు పెడతానండి. కనుక ప్రార్థన అని అనగానే మనం అందరం చెప్పుకునేటటువంటి మాట ఏంటంటే దేవునితో మాట్లాడటము, లేకపోతే దేవునితో సంభాషించటము, మన మనవులు చెప్పుకోవటము, మొరపెట్టుకోవటం, మన బాధలన్నీ కూడా చెప్పుకోవటం, లేక దేవుణ్ణి అడుక్కోవటం, ఆయన ప్రాధేయపడి అడుక్కోవటం, బ్రతిమాలుకోవటం, ఇవన్నీ ఇవన్నీ కూడా ప్రార్థనే కాదంటలే, మంచిది. కానీ ప్రార్థన చేసేటప్పుడు మాత్రము మన మనసు ఏంటో దేవునికి అర్థమైపోద్దండి. దేవుని వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు దేవుని మనసు ఏంటో మనకు అర్థం అవటానికి అవకాశం ఉంటుందండి. ఎవరైతే దేవుని మనసు ఎరిగి ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థన ఏ విధంగా చేయలేని అనేక మంది భక్తులు చేసిన ప్రార్థన అవగాహన కలిగి ఆ ప్రకారంగా అటువంటి నమ్మకత్వం, అటువంటి ఆధ్యాత్మిక దీనత్వం కలిగి ఎవరైతే ప్రార్థన చేస్తుంటారో చేసినటువంటి వారు మనకు అర్థమవుతుంది కదా చదివినప్పుడు. మనమును మన అవసరతను బట్టి, వారిలాంటి అవసరత నీది ఇప్పుడు కాకపోవచ్చు, మనకున్న అవసరం బట్టి ఆ ప్రకారం మనం ప్రార్థన చేస్తే తప్పనిసరిగా మార్పు లేని దేవుడు వారికి విని ఆ కార్యాలు చేసిన దేవుడు నీకు నాకు కూడా విని, నా ప్రార్థన నీ ప్రార్థన కూడా విని తప్పక కార్యాలు చేస్తాడు. కారణం ఏంటో తెలుసా? వారు వారు అనుసరించిన తీరు మనకి ప్రస్ఫుటం కనపడుతుంది కనుక దాని ఆ విధానంలో మనం కూడా ప్రిపేర్ అయ్యి ప్రార్థన చేస్తే వింటాడండి. అంటే ప్రార్థన చేసేటప్పుడు ఒక ప్రార్థన చేసేటప్పుడు ఆ ప్రార్థన ఆత్మకు పట్టే చెమట అన్నాడు ఒక భక్తుడు మార్టిన్ లూథర్ గారు. అంటే మా మా ప్రార్థన ఆత్మకు పట్టే చెమటకు ఉండాలంటే ఆత్మ విరిగి నలిగినట్లుగాను, లేక మనం కలిగే మనకు అవసరంతో మనకు ఉన్న బాధను మనకు ఏ లోటు అని చెప్పేటప్పుడు ఎంత చక్కగా వివరించాలో క్లుప్తంగా, అది ఆత్మానుసారమైనటువంటి ఆత్మలకు తండ్రి అయిన దేవునికి ఆత్మానుసారంగా మనం ఏం చేయాలని తగ్గించుకుని ప్రార్థన చేయాలి. కనుక ఈ సమయంలో ప్రియ దేవుని పిల్లలారా, అలాగే శరీరం ఉందనుకోండి, శరీరానికి చెమట పడుతుంది కదా పనిచేస్తే, అలా ప్రార్థన చేస్తే ఆత్మకు పట్టాలి. కానీ కొందరు ప్రార్థనలు ఎలా ఉంటున్నాయి అంటే ప్రియమైన వాళ్ళారా, వెలలేని మాటలు, పెదవులతో పలికే మాటలు, లోతు ఉండదు. కొందరు చిన్న బిడ్డలు ప్రార్థన చేస్తారనుకోండి, వారు వారి ప్రార్థనలో లోతు ఉండదండి, అనుభవం ఉండదండి. నన్ను దీవించు, మా నాన్నని, మా తాతని, మా మామని దీవించు అంటారు. అది చిన్నపిల్లల ప్రార్థన. కొందరికి అలవాటు ప్రార్థనగా ఉండిపోద్దండి, కొందరికి అలవాటు ఇప్పుడు కూడా అదే ప్రార్థన. కొన్ని సంఘాల్లో కొందరు వ్యక్తులైతే ఆ యొక్క పుస్తకాల్లో చదవటమే ప్రార్థన.
కనుక అలా కాకుండా ప్రార్థన చేసేటప్పుడు భక్తులైన వారు ఏ ఏ అంశాలు బట్టి ఎలాగూ చేశారు, ఏ పరిస్థితుల్లో దేవుడు వారు మొరను ఆలకించాడు, మొరను ఆలకించి దాని ఫలితాన్ని వారు పొందుకొని ఏ విధంగా దేవుణ్ణి ఘనపరిచారు, ఏ విధంగా ఆ ప్రార్థన విని చేసిన కార్యాలు బట్టి వారు సంతోషపడ్డారు అనేది మనకి కొద్దిగా అవగాహన ఉంటే ఈ రోజున ఆ క్రమాన్ని మనమును పాటిస్తే, అటువంటి ఆ ఆధ్యాత్మిక సంబంధం విషయంలో ఆ విధానంగా మనమును ప్రార్థన చేసే వ్యక్తులుగా మనం ఉంటే క్రీస్తు ప్రభుని బట్టి తప్పనిసరిగా మనకు కూడా ఏం చేస్తాడంటే అటు కార్యాలు మనకి దేవుడు తప్పనిసరిగా అనుగ్రహిస్తాడండి. కనుక ఈ సమయంలో ముందు నేను చెప్పాను కదా, ప్రార్థన ప్రార్థన ద్వారానే అద్భుతం. ఏమండి అద్భుతం అంటే అద్భుతాన్ని గురించి మనం మాట్లాడాలి అంటే అది ఆ అద్భుతం ఏంటి అంటే ప్రకృతిని స్తంభించిన అద్భుతం. ప్రకృతి ప్రార్థన చేయగానే ప్రకృతి స్తంభించిపోయింది, అంటే ఆగిపోయింది. రావాల్సిన ప్రకృతి రావాల్సిన ప్రకృతి ప్రకృతి ద్వారా రావాల్సినటువంటి ప్రతి వనరులు భూమి మీదకి అది టక్మంట బ్రేక్ అయింది ప్రార్థన చేస్తే. ఆ వ్యక్తి ఎవరు? ప్రార్థించిన వ్యక్తి, ప్రకృతి స్తంభింప చేసిన వ్యక్తి ఎవరు అని అంటే ఏలియా గారండి. ఆయన రోషం కలిగినటువంటి ప్రవక్త, ఉన్నది ఉన్నట్లుగానే చెప్పగలుగుతాడు. లోనౌట్ పెట్టుకుని బయట ఒకటి చెప్పేటటువంటి వాడు కాడు. దేవుని ప్రవక్త ఇశ్రాయేలు ప్రజల దగ్గరకు వచ్చి పలికిన మాట ఏంటో తెలుసా? ఇదిగో ఈ సంవత్సరము లేకపోతే ఈ మూడున్నర సంవత్సరాలు ఏం రాదు, దేశంలో వర్షం రాదు అని చెప్పేశాడు. అన్నట్టుగానే మూడున్నర సంవత్సరాలు వర్షం రాలేదు. తదుపరి మూడున్నర సంవత్సరాలు జరిగిపోయిన తర్వాత మరలా ప్రార్థన చేశాడు. అప్పుడేమొచ్చింది? వర్షం వచ్చింది. అంటే ఇది అద్భుతం కాదా? బైబిల్ చరిత్ర అంతకుముందు వర్షం ఆపినటువంటి వారు లేరు కదా. బైబిల్ చరిత్ర తదుపరి వర్షం రావాలి ఆగాలి అని లేదు కదా. ఒకరు ఆయన చిత్తానుసారం నడిపించాడు కాదు అన్నట్లే, కానీ ఇది అద్భుతం. అంటే ప్రవక్త చెప్పిన మాట దేవుడు ఆలకించి వర్షం రానికుండా ఆపాడు అని అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఏలియా ఎటువంటి స్వభావం కలిగి ప్రార్థన చేశాడు? ఎవరి కొరకు ప్రార్థన చేశాడు? అద్భుతం జరిగింది అంటే తన వ్యక్తిగతం కొరకు ప్రార్థన చేయలే, తన ఘనత కొరకు ప్రార్థన చేయలే. అప్పటి కాలంలో ఇశ్రాయేల్ అందరూ రెండు తలంపుల మధ్యన ఉన్నారు. దేవుడెవరో తెలియని స్థితిలోనికి వచ్చారు. దేవుడు ఎలా ఉంటాడో, దేవుడు ఎవరు అని అడిగినటువంటి వారు ఐగుప్తు దేశంలో మోషే గారి ద్వారా దేవుడు ఉన్నవాడు అనువాడు, ఆయన పేరు యెహోవా అని నడిపించి కనాను దేశం తీసుకొచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు జరిగేటప్పటికి ఇప్పుడు వాళ్ళకి రెండు తలంపులకు వచ్చేసారు. అసలు దేవుడు ఎవరు అనే ప్రశ్న మరలా వచ్చింది. ఐగుప్తులో ఉన్నటువంటి ప్రశ్న మరలా వీళ్ళకి అరేస్ అయింది.
ఆ సందర్భంలో ఆ ఇశ్రాయేలు పరిపాలిస్తున్న అహాబు రాజు కాలంలో వారికి శిక్షగా వచ్చింది ఏంటి తెలుసా? ప్రకృతి ద్వారా వారిని శిక్షించని వర్షం రాకుండా చేసాడు. అంటే జీవనోధారమైనటువంటి వర్షం రాకపోవటానికి పంటలు లేవు, తినటానికి ఏమీ లేవు, త్రాగటానికి నీళ్లు కూడా లేవు. అంటే అంత కఠినమైనటువంటి శిక్ష రాబోతుందని ప్రకృతి స్తంభ స్తంభింపచేసే మాట ఏలియా గారు పలికారు. వర్షం ఆగిపోయింది. అది వర్షాన్ని ఆపాలి అన్నా, వర్షం రప్పించాలి అన్నా చరిత్రలో ఏ మనుషుడు వల్ల కాదండి. అది దేవుడే రప్పించాలి, దేవుడే ఆపాలి. దేవుడే తన భక్తుని మాట విని, ప్రవక్త మాట విని వర్షం ఆపాడు, మరలా తిరిగి రప్పించాడు. ఇంకా ఆ మాటను మనం చదువుకుని ఉంటే రాజుల గ్రంథం పదిహేడు పద్దెనిమిది అధ్యాయాలు చదివితే పూర్తి వివరణ ఉంటుంది. కానీ నేనైతే యాకోబు గారు రాసిన పత్రికలో ఉన్న ఒక మాటనైతే నేను చదివి మరి అద్భుతము అంటే ప్రకృతిని స్తంభింపచేసింది. అంటే ప్రార్థన చేస్తే ప్రకృతి స్తంభించిపోయింది, ఆగిపోయింది వర్షం. ఎంత అద్భుతం అండి. కనుక ఈ మాట మనం చదువుకుంటే ప్రయత్నించేద్దాం. చూడండి, యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు వచనాన్ని నేను చదువుతున్నానండి. ఏమనుంది? ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షం ఇచ్చెను, భూమి తన ఫలము ఇచ్చెను. అప్పుడు తెలుసుకున్నారండి ఏలియా ప్రవక్తని, ఆ ఏలియా ద్వారా వర్షం వచ్చిందని. రెండు తలంపులను ఉన్నటువంటి ప్రజలు ఏలియా వర్షం రాదు మరలా రప్పించిన ఆ సందర్భం ఇశ్రాయేలు యెహోవా దేవుడని తెలుసుకున్నారు. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి ప్రార్థన చేసినప్పుడు అద్భుతం జరిగింది. అదే ప్రకృతి స్తంభించటం, దేవుడే ఆపాడు భక్తుని ప్రార్థన విని. ఓకేనా? రెండో మాటగా చూస్తే, రెండో మాట కాలచక్రం ఆగిపోయింది. ఏంటంటే కాలచక్రం ఆగిపోయింది. వెళ్తున్న కాలము కాలచక్రం నడుస్తూ నడుస్తున్నట్టు కాలచక్రము టక్మంట స్తంభించింది. అసలు ఈ మాటలు వింటుంటే ఆశ్చర్యం వేస్తుందండి. కొద్దిగా నేను ఆలోచించేప్పుడు నాకు కొద్దిగా ఆలోచన వచ్చిందండి. ఏంటంటే, ఒక రోజున ఇస్రాయేలీలు యెరికో కోటను దాటారు. ఆ యెరికోను జయించి లోనికి వచ్చారు. తదుపరి హాయి మీద ఓడిపోయారు. మొత్తం మీద గెలిచారు. తదుపరి ఆ సందర్భంలో గిబియోనీలు ఇశ్రాయేల్తో సంధి చేసుకున్నారండి. ఏమండి, గిబియోనీలు ఏం చేశారు? ఇశ్రాయేల్తో సంధి చేసుకున్నారు. ఆ సంధి చేసుకున్న సందర్భంలో ఆ ఆ ఏరియాలో ఉన్నటువంటి యెరూషలేము, ఆ యొక్క ఏరియాలో ఉండే రాజులు అందరూ ఐదుగురు కలిసి గిబియోనీల మీద యుద్ధం ప్రకటించారు. ఆ యుద్ధం ప్రకటించిన రీతిలో ఈ గిబియోనీలు గిల్గాలులో ఉన్నటువంటి యెహోషువకు వర్తమానం పంపారు. అయ్యా, ఇది రాజులందరూ మీతో సంధి చేసుకున్న మమ్మల్ని చంపటానికి వచ్చేస్తున్నారు, కొద్ది మాకు సహాయం చేయండి అని వర్తమానం పంపగానే యెహోషువ తన సైన్యాన్ని వేసుకొని గిల్గాల్ నుండి గిబియోనుకు వస్తాడు. వచ్చినప్పుడు ఆ ఐదుగురు రాజులతో యుద్ధం చేసిన సందర్భంలో ఆ విజయం కొరకే, ఆ శత్రువులను హతమార్చడం కొరకే, శత్రు శేషం లేకుండా చేయకు నిమిత్తమై యెహోషువ ప్రార్థన చేశాడండి. ఏమని చేశాడు? శత్రువులను చంపేయండి, శత్రువులు మాకు లేకుండా చేయండి అని అనలే. మేము శత్రువుల మీద విజయం రప్పించండి, మాకు మా మాకు శత్రువుపై యుద్ధానికి వాళ్ళు వస్తున్న వాళ్ళపై యుద్ధం విజయం రప్పించండి అని ప్రార్థన చేశాడు. ఏంటో ప్రార్థన మనం ఒకసారి చూద్దాం చూడండి. ఇక ఆయన లాంటి ప్రార్థన మళ్ళీ ఇంకెవ్వరు కూడా చరిత్రలో చేసినట్లు మనకు కనబడదండి. ఆయన ప్రార్థన చేయగానే సూర్య చంద్రులు ఏమైపోయారు? ఆగిపోయారు. What a wonder కదండి, ఎంత అద్భుతం అండి అది. అందుకే ఇది ఆశ్చర్యం అని అన్నా నేను. ఇది ఆశ్చర్యం. మొదటి అద్భుతమైతే ఇది ఆశ్చర్యం. చూద్దాం చూడండి ఏమంటున్నాడు. పదో అధ్యాయం యెహోషువ పదో అధ్యాయం పన్నెండు వచనం. యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువులను పగ తీర్చుకుని వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అను మాట యాషారు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది కదా. సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒక నాడెల్లా అస్తమింప త్వరపడలేదు. యెహోవా నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే కాని దానికి తరువాతనే గాని తరువాతనే గాని ఉండలేదు. అంటే యెహోషువ ప్రార్థన చేసినప్పుడు ఈ ఆశ్చర్యం జరిగింది. అంటే సూర్యుడు చంద్రుడు ఆగిపోయారు. అంటే కాలగతులను ఎవరి చేతిలో ఉన్నవి? దేవుని చేతిలో ఉన్నవి. కనుక కాలాలు సమయాలు మార్చగలిగిన వారు ఎవరు? దేవుడు. కనుక ఈ యెహోషువ చెప్తూ ఉన్నాడు ఏమని? సూర్యుడా చంద్రుడా మీరు ఆగండి అని అనగానే వారు వారి వినేటటువంటి వినికిడి ఉంది అని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఆగిపోయారట, ఆగిపోయారట. అంటే ఇంకో మాట చెప్తున్నా మీకు, ప్రకృతిలో ప్రతిదీ వింటుందండి. నీరు వింటుంది, కర్ర వింటుంది, రాయి వింటుంది, ఏదైనా వింటుంది. అంటే ప్రకృతిలో ప్రతిదీ వింటుందని సంగతినే ఇదిగో ఇక్కడ ఒక మాట మనకు కనబడుతుంది. సూర్యుడు చంద్రుడు కూడా విని ఆగిపోయారట. అంటే ప్రియమ దేవుని పిల్లలరా, ఆ యెహోషువ ప్రార్థన చేయగానే సూర్యచంద్రులు ఆగిపోయారు. ఎంత అద్భుతం అండి. అంటే ఇలా ఆపినటువంటి విషయము యెహోషువకు ముందు కానీ యెహోషువ తర్వాత కానీ ఎవరు లేరు. ఏ నరుడు అలా సూర్యచంద్రులు ఆపినటువంటి ప్రార్థన వీరుడు ఎవరు లేరండి. ఈ యెహోషువ ఎవరింతకీ? మోషే యొక్క ఎవరండి? మోషే యొక్క పరిచారకుడు పరిచారకుడు మోషే తర్వాత నాయకుడయ్యాడు. ఈయన విశ్వాస వీరుడు, అంత మాత్రమే కాదు యుద్ధ వీరుడు, దేవునికి ఇష్టమైనటువంటి వాడు ఇష్టమైనటువంటి వాడు. అందుకే నాయకుని చేసి ఆ నాయకత్వంలో గొప్ప చేస్తాను అని చెప్పాడు కనుక ఆ దేవుని పరిపూర్ణ విశ్వాసంతో ప్రార్థన చేయగానే ప్రియ దేవుని బిడ్డ సూర్యచంద్రులు ఆపేశాడు. ఎంత ఆశ్చర్యం అండి.
ఇంత ఆశ్చర్యం అండి. అందుకే ఆశ్చర్యం అంటే కాల గమనాన్ని నడుస్తూ నడుస్తూ ఉన్నటువంటి కాలాన్ని ఒక దినమెల్లా ఆపేసాడండి. అంటే ఆ ప్రార్థన ఎంత శక్తివంతమైందో ఒకసారి మనం ఆలోచించేయాలి. కనుక ఇంకో ఇంకో మాటకు మనం చూసినట్లయితే మరొక మాటను మనం చూసుకుందాం. ఆయన ఈయన ఈయన ప్రవక్త, ముందు చెప్పినటువంటి ఆయన ఏమండి, ముందు చెప్పినటువంటి ఆయన ప్రవక్త, ఈయన నాయకుడు. ఇప్పుడు చెప్పబోయే ఆయన రాజుగారు. మనకి ఈ రాజుగారి సంగతి, ఎవరి రాజుగారు అనగా మీకు చాలా వరకు అర్థమైందేమో అనుకుంటున్నాను. ఎవరి రాజు అంటే ప్రియమ దేవుని పిల్లలారా, ఇశ్రాయేలును పరిపాలిస్తున్నటువంటి మంచి రాజు ఈయన. అప్పటికి ఇశ్రాయేలీలు మరి మందిరం యొక్క తలుపులు అన్ని కూడా మూయబడ్డాయి. భయంకర విగ్రహారంతో కూడినటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఈయన రాజ్యానికి వచ్చాడు. ఈ రాజ్యానికి వచ్చి ఆయన పేరు హిజ్కియా. హిజ్కియా గారు ప్రార్థన చేశాడండి. హిజ్కియా గారు ప్రార్థన చేశారు. ప్రార్థన చేసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, సమయము కాలచక్రం ఏమైందంటే ప్రియ దేవుని బిడ్డలారా, ముందుకు వెళుతున్నటువంటి కాలము వెనక్కి జరిగింది. ప్రార్థన ప్రార్థన చేసి ముందుకు వెళుతున్నటువంటి కాలము వెనక్కి జరిగింది. ఎలా అంటే ఇది మహా ఆశ్చర్యం. అది ఆశ్చర్యమైతే కాలచక్రం ఆగటం, వెళుతు నడుస్తున్న కాలచక్రం ఆగింది ప్రార్థన ద్వారా అంటే, ఇప్పుడు హిజ్కియా ప్రార్థన చేసినప్పటికీ కాలచక్రం ఆగిన దగ్గర నుండి ఒకవేళ వెనక్కి వచ్చింది అనుకోండి, అక్కడ చెప్పబడుతున్న మాట ఇది ఎలా, ఎందుకు చేసాడు ఈ ప్రార్థన, అక్కడ సందర్భం ఏంటి, ఆయన ప్రార్థన చేయగానే ఎందుకు అంతగా మరి గొప్ప కార్యము, ఆశ్చర్య గొప్ప ఆశ్చర్య మహా ఆశ్చర్య కార్యం జరిగింది అనే విషయం కొద్దిపాటి వివరణ అండి. ఆయన చక్కగా పరిపాలన చేస్తున్నాడు, బాగుంది, యథార్థవంతుడు. అంటే దావీదు లాంటి యథార్థతతో ఆ ఇశ్రాయేలుని అప్పటికి పరిపాలిస్తున్న మంచి రాజుగారండి. అయినా దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది సంవత్సరాలు పరిపాలించాడు. ఈ రాజుకి మరి మరణకరమైన ఒక రోగం కలిగిందండి, మరణకరమైన రోగం. అప్పుడు దేవుడు ప్రవక్త అయిన యెషయాని హిజ్కియా దగ్గర పంపించి ఆయనతో చెప్పాడు, అయ్యా నువ్వు చచ్చిపోతావు గనుక నువ్వు చనిపోతావు అని చెప్పాడు. చనిపోయే ముందు నువ్వు ఒక పని చేసుకోవాలి, నీ ఇంటిని చక్కబెట్టుకని చెప్తాడు. సో ఆయన ఏం చేశాడంటే చనిపోవటానికి ఇష్టం లేక చనిపోవటానికి ఇష్టం లేక అంతకుముందు ఎంతో మంది రాజులు వ్యక్తులందరూ చనిపోతాం ఈయనకి తెలుసు. కానీ ఈయన ఏం చేశాడంటే బ్రతకాలనే ఉద్దేశంతో ఆయన ఏం చేశాడంటే, చూడండి మూడో వచనం చదువుతున్నాను చూడండి, మూడో వచనం ఆయన రెండో వచనం చదువుకుందామండి. రెండో వచనం, అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థవంతుడై సత్యంతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేను ఎట్లు జరిగించుతును కృతజ్ఞతతో కృపతో సారీ కృపతో జ్ఞాపకం చేసుకునమని హిజ్కియా కన్నీళ్లు విడుచు యెహోవాకు ప్రార్థించెను.
అంటే ఎప్పుడైతే యెషయా గారు చెప్పారో ఆ మాట చెప్పేసి నువ్వు చచ్చిపోతావు, నీ అందుకే నీ వచ్చిన రోగం నిన్ను చంపటానికే వచ్చింది అన్నాడండి. ఒకవేళ ఎవరైనా రాజుగారి దగ్గరికి ప్రార్థన చేయటానికి వచ్చారనుకోండి, పిలిపించుకుని వచ్చారనుకోండి, ఒకరు ప్రార్థన చేసేటప్పుడు ఇలాంటి మాటలు చెప్తారు ఎవరైనా? ఒకరు మనం కూడా ప్రార్థన చేయటానికో లేకపోతే దర్శించడానికి వెళ్ళామనుకోండి, ఇలాంటి మాటలు చెప్తే ఎలా ఉంటుందండి కదా. కానీ ఇక్కడ ఆ ప్రవక్త చెప్పిన మాటకే ఈయన వెంటనే ఆ గోడతట్టు తిప్పుకొని యథార్థంగా నీ సన్నిధి ఎలా ప్రవర్తించానో అని ప్రార్థన చేయగానే వెంటనే దేవుడు ఆలకించేసాడండి. అంటే ఈ ప్రార్థనకు ఇంకో మాట కూడా చెప్పుకోండి, స్పీడ్ ప్రార్థన. స్పీడ్గా అంటే అంత స్పీడ్గా దేవుని దగ్గరికి వెళ్ళిపోయి అదే స్పీడ్తో ఆన్సర్ వచ్చేసింది దీనికి. మాట అర్థమవుతుందండి? ఎంత స్పీడ్గా వచ్చిందంటే ఈ చేసినటువంటి ఆ బాధతో తన హృదయంతో గోడ తట్టు తిప్పుకొని ఈ రెండు మాటలు యథార్థత నీ సన్నిధి ఎలా చేసిన ప్రార్థన తన మనసులో పెట్టి కన్నీరు విడుచు చేయగానే వెంటనే దేవుడు ఆలకించేసి ఈ చెప్పిన యెషయా గారు తన యొక్క హిజ్కియా ఇంటిలో నుండి నడుముకి మధ్యలోకి వెళ్ళేటప్పటికే మరలా యెషయా గారికి వార్త వచ్చేసింది. యెషయా నువ్వు వెళ్ళొద్దు, వెనక్కి తిరిగి వెళ్ళి వెనక్కి తిరిగి వెళ్ళి ఆయనకి ఏం చేయాలి, నువ్వు బ్రతుకుతావని చెప్పు అంటే ఆ మాట చదువుతున్న నాలుగు వచ్చింది. యెషయా నడిమిశాలలో నుండి అవతలకు వెళ్ళక మునిపే యెహోవాకు అతను ప్రత్యక్షం ఇలా సెలవిచ్చింది, నువ్వు తిరిగి నా ప్రజల అధిపతిని హిజ్కియా వద్దకు పోయి అతనితో ఇట్లు, నీ పితరులు పితరుడైన దావీదునకు దేవుడు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, అంటే నీ కన్నీళ్ళు విడిచి అన్నీ నేను చూశాను. ఆరో వచనం అండి, చూశాను. మూడవ దినం నువ్వు మందిరానికి ఎక్కిపోవుదువు, ఇంకా నీకు పదిహేను సంవత్సరాలు ఆయుష్ని ఇస్తున్నాను అని చెప్పేయి అన్నాడండి. అంటే ఇక్కడ ఒక అద్భుతం జరిగింది. ఇంకా ఇక్కడ నాలుగుగా మనం నాలుగు అద్భుతాలుగా మనం తీసుకున్నాలండి. ఈయన ప్రార్థన చేయగానే కాలచక్రం వెనక్కి వచ్చింది ఒకటి, ఏమండి ఏంది కాలచక్రం వెనక్కి వచ్చింది. రెండుగా చూస్తే ఈయన ప్రార్థన చాలా స్పీడ్గా జవాబు వచ్చింది. మూడవదిగా చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, కాలచక్రం వెనకకు నడిచింది, వెనకకు నడిచింది. నాలుగవది చనిపోవలసిన వ్యక్తి బ్రతికాడు. ఏమండి చనిపోవలసిన వ్యక్తి బ్రతికాడు. కానీ ఒక వింతైనటువంటి విషయం ఏంటంటే ఈయనది మరల ఆయుష్ పదిహేను సంవత్సరాలు పెరిగింది. అంటే ఒక వ్యక్తి యెహోషువ ప్రార్థన చేసినప్పుడు కాలం ఆగినా, ఏమండి ప్రియమ దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఏం చేస్తున్నప్పుడు కాలచక్రం వెనక్కి వచ్చింది. కాల ఆయన యొక్క టైం కాలాన్ని ఒక పదిహేను సంవత్సరాల ఆయుష్కాలం పొడిగి పొడిగింపు కూడా జరిగింది. అంటే ప్రార్థన చేసినప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే ఆయన ప్రార్థన కన్నీరు విడిచి చూశాడంటే అతను యథార్థతను చూశాడు. వెంటనే ప్రార్థన మీద ఏం చేశాడంటే ఆయనకున్నటువంటి వ్యాధి స్వస్థత ఉండాడు, చనిపోతున్న వ్యక్తి బ్రతికాడు. ఆయన ప్రార్థన స్పీడ్గా దేవుని దగ్గర చేరింది. మరి అంత స్పీడ్గానే జవాబు వచ్చింది. ఏమండి తర్వాత ఆయుష్కాలాన్ని పొడిగించబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒకటి మనం గమనించవలసింది ఏంటి అంటే ఆయన ప్రార్థన చేసినప్పుడు ఇది ఏంటంటే ఒక గొప్ప వింతది, ఒక వింత, ఒక వింతగా అంటే పదిహేను చచ్చిపోవాల్సిన వ్యక్తి కాలాన్ని పెంచాడు, కాలాన్ని వెనక్కి నడిపించాడు.
ఎలా? తన కన్నీటి ప్రార్థన. కానీ ప్రార్థన చేసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ స్వస్థత అన్ని మరొకసారి చెప్పవసరం లేదు. ఎంత గొప్ప కార్యం జరిగింది, గొప్ప కార్యం జరిగింది. మూడు మాటలు చెప్పాను. ఒకటి, ప్రార్థన చేసిన ప్రకృతి స్తంభించింది. యెహోషువ ప్రార్థన చేసినప్పుడు, సారీ ఏలియా ప్రార్థన చేసిన ప్రకృతి స్తంభించింది, వర్షం ఆగిపోయింది. యెహోషువ ప్రార్థన చేసినప్పుడు కాలచక్రం అంటే టైం, కాలము ఆగిపోయింది, ఒక రోజంతా ఆగిపోయింది. ఇప్పుడు హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు ఉన్న కాలము అక్కడ నుండి వెనక్కి వచ్చింది. ఏమండి, మరలా ఆయన ప్రార్థన, అదే ప్రార్థన ఆ ఆయుష్కాలాన్ని పెంచింది. అంటే హిజ్కియా దగ్గర మనకి ఏంటంటే కాలం తగ్గింది, మరలా తను ఆయుష్కాలాన్ని టైం పెంచింది, తర్వాత స్వస్థాన్ని కూడా తీసుకొచ్చింది. అంటే ఎంత గొప్ప ప్రార్థన వీళ్ళు చేసేది చూడండి. ఈ రోజు మన ప్రార్థన అంటే మనం ఏం చూసుకుంటున్నామంటే, ఆ దెయ్యాన్ని విడిచిపెట్టాడు, రోగాలు పోయినాయి, స్వస్థలు వచ్చేసిన ప్రార్థనలో మన ప్రార్థన ఇటు కొరకే మనం ప్రార్థన చేస్తున్నాం. ఏమండి, మంచిది. కానీ దానికంటే మనం చేసేటటువంటి ప్రార్థనలో చేసే ప్రార్థనలో ఎంతవరకు ఎంతవరకు దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి, దేవునికి మహిమ తెచ్చేది, దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసేటువంటి దేవుణ్ణి ఘనపరచడానికి ఎన్ని కార్యాలు మనం ప్రార్థన చేసి పొందుకుంటున్నాం ఒకసారి ఆలోచించండి. కనుక ఈ ముగ్గురు ప్రార్థన చేశారు. ఈ రోజున ఈ రోజున నీవు నేను ఈ ముగ్గురు ద్వారా నేర్చుకోవాల్సింది ఏంటంటే, ప్రకృతిని స్తంభించటము, ఆపటం, కాలగమనాన్ని చేయటమే కాదు, నీవు నేను ప్రార్థన చేస్తే అంత గొప్ప కార్యాలు ఆ అవసరత ఇప్పుడు లేకపోవచ్చు. ఇప్పుడు నీకు నాకు ఉన్న అవసరత ఏంటి? మనం ప్రార్థిస్తే ఎందుకు మన బ్రతుకు మారట్లేదు? ఎందుకు మన జీవితం స్థిరత్వం కనబడట్లేదు? ఎందుకు మన జీవితం ప్రార్థనలో మనం ఎందుకు ఆధ్యాత్మిక చేయలేకపోతున్నాం? అంత నమ్మకత్వం ఎందుకు లేకుండా పోతుంది అని గమనించుకున్నానండి. అంటే దేవుడు నాడు నేడు మారలేదు, మరి ఇప్పుడు ఎందుకు మనం ప్రార్థన చేస్తుంటే అవి జరగట్లేదంటే అప్పుడు ఆ కార్యాలు అవసరం లేదేమో. కానీ నువ్వు ఉన్నటువంటి పరిస్థితుల్లో నీ జీవితానికి దేవుని కొరకు ప్రయాసపడటానికి, దేవుని చిత్తాన్ని అనుసరించడానికి ఏ కార్యాలైతే చేయటానికి మరి దేవుని అడుగుతున్నావో ఆ అడిగేటటువంటి విషయంలో మనం వీళ్ళ ముగ్గురు ద్వారా, ఒక నాయకుడి ద్వారా, ఒక ప్రవక్త ద్వారా, ఒక రాజు ద్వారా, అంటే ప్రార్థన ఎవరైనా అందరికీ ప్రార్థనే, అందరూ ప్రార్థన దేవుని అడిగి పొందుకోవాల్సిందే అని స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు నువ్వు నేను కూడా ఏదో నేనేదో చేసేస్తాను అని మన దగ్గర రప్పించే కంటే మనం ప్రార్థన చేయటం నేర్పించి, ఇదిగో నీ కష్టాన్ని, నీ కలతని, కలవరాన్ని ఏ విధంగా చెప్పు, నువ్వు స్పష్టంగా దేవునితో చెప్పుకో, నీ బాధ నువ్వు చెప్తేనే స్పష్టంగా ఉంటుంది కదా అని చెప్పేటట్టు మనం ఎంకరేజ్ చేసి మనం కూడా వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తూ వాళ్ళు నడిపించినట్లయితే ప్రార్థన యోధులుగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అంటే ప్రార్థన ద్వారా గొప్ప కార్యాల జీవితంలో చూస్తూ దేవుని పరిపూర్ణ విశ్వాసం కలిగి ఆ విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఆయన ఇచ్చిన అనుభవిస్తూ ఆయనకి సాక్షిగా బ్రతుకుతూ ఆయన రాకడకు సిద్ధపడేటటువంటి ప్రార్థన యోధులుగా ఉండేటటువంటి కృప కలిగిన వారు ఉండటానికి అవకాశం ఉంటుంది. దీని ద్వారా మనం నేర్చుకున్నది ఏంటంటే అద్భుతం, ఏంటి అద్భుతం, మా మా ఆశ్చర్యం, మహాద్భుతం, గొప్ప వింత అంటే ఈ కార్యాలన్నీ కూడా కేవలం ప్రార్థన ద్వారా జరిగాయి, ప్రార్థన ద్వారా జరిగాయి. కనుక ఈరోజు నీ నా ప్రార్థన జీవితం ఆత్మానుసారంగా ఉందా, శరీరానుసారంగా ఉందా చూసుకుని హండ్రెడ్ పర్సెంట్ ఆధ్యాత్మిక సంబంధం విషయంలో పరిపూర్ణ నమ్మకత్వం ప్రార్థన చేసే బిడ్డలుగా మనం ఉందాం. ఆయన అన్యాయస్తుడు కాడు. నీ ప్రార్థన ఆలకించట్లేదు అని అనుకో నిరుత్సాహం వద్దు. నువ్వు తప్పనిసరిగా పరిపూర్ణ విశ్వాసంతో, పరిపూర్ణమైనటువంటి నమ్మకత్వంతో దేవుని మీద మనం ప్రార్థన చేస్తే మనం కార్చే దేవుని కార్చే ప్రతి కన్నీటి బొట్టుకు ఒక విలువ ఉంటుంది. మనం పలికే ప్రతి మాటను దేవుని యొక్క మనసులో లేకపోతే విరిగి నలిగిన మనసుతో మనం ప్రార్థన చేస్తే దేవుని మనసు మన వైపు త్రిప్పబడి గొప్ప కార్యాలు జరుగుతాయండి. అటువంటి ప్రార్థన ఉందో లేదో చూసుకో. లేకపోతే వెళ్ళలేని మాటలతో పిచ్చి పిచ్చిగా ఏవేవో అడిగేసుకుంటున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితానికి ఆ దేవుడిచ్చేటువంటి శ్రేష్టమైన ఆ పరసంబంధ ఆశీర్వాదం పొందుకోలేని వ్యక్తిగా ఉంటావు. ప్రార్థనే పరసంబంధ ఆశీర్వాదం పొందుకునేటువంటి కృప కలిగిన వారుగా మనం ఉండేటువంటి భాగ్యాన్ని వినిన నీకు నాకేమైనా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నా. పరమ తండ్రి, నీకు వందనాలు. విత్తమైన వాక్య భాగంలో ప్రార్థన అద్భుతము, ఆశ్చర్యము, గొప్ప అద్భుతము, గొప్ప వింత విని మీరు ప్రకృతి సంబంధమైన కాలగమనంలో చేసిన గొప్ప కార్యాల గురించి విన్నాం తండ్రి. వారు ఎంతో భక్తులుగా ఉండి మీరు ప్రార్థించినప్పుడు మీ కొరకు వారి ద్వారా మీరు గొప్ప కార్యాలు చేశారు. ఇప్పుడు నేను వినిన మేము మా ఏరియాలో మాకున్న పరిస్థితిని బట్టి అలా పరిపూర్ణ విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు మా ఏడలు కూడా గొప్ప కార్యాలు చేసి మీ నామానికి మహిమ తెచ్చుకొని అనేక మంది రక్షణ వైపు మళ్లించబడటానికి సహాయం చేయండి. వినిన బిడ్డలు మమ్మల్ని అందరం దీవించి మీ కృప బలపరచు, మీ రాకడ కొరకు సిద్ధపరచమని మంచి ప్రార్థన యోధులుగా ఆత్మకు పట్టే చెమట రూపంలో ప్రార్థన చేసే కృప కలిగిన వారు ఉంటే సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ.